దుబాయ్ మహానగరంలోని ఒక చిన్న గదిలో రమేష్, ఆనంద్ అనే వలస బాధితులిద్దరూ ఉంటారు. ఇద్దరూ దొరికిన పని చేసుకుంటూ ఉన్నప్పుడు తినేవాళ్ళు, లేనప్పుడు కుళాయి నీళ్లతో కడుపు నింపుకునేవాళ్ళు. ఒకరోజు రాత్రి ఇద్దరూ తమ తమ కుటుంబ కష్టాలు చెప్పుకుంటూ బాధను పంచుకుంటున్నారు. anamika వదిన అంత మాట అన్న తర్వాత కూడా నువ్వు కుటుంబాన్ని వదిలిపెట్టి ఇక్కడికి రావటం నాకు నచ్చలేదు రమేష్ బాయ్. నిజం చెప్పాలంటే నాకు జీవితం మీద విరక్తి కలిగింది. రాత్రి పగలు అనే తేడా లేకుండా అమ్మా నాన్నల కోసం, భార్యా బిడ్డల కోసం పనిచేస్తూనే ఉండాలా? ముసలి తల్లిదండ్రులకే కాదు, కట్టుకున్న భార్యకి, కడుపున పుట్టిన పిల్లలకి ఎప్పుడు చూసినా ఏదో ఒక ఆరోగ్య సమస్య, చావులు పుట్టుకలు, అబ్బా అన్నింటికీ డబ్బులే కావాలి. అందుకే నాకు జీవితం మీద విరక్తి కలిగింది. నీకు ఎంత విరక్తి కలిగినా anamika వదిన విరక్తి కలిగిందని మమ్మల్ని వదిలిపెట్టి ఎక్కడికో వెళ్ళడం ఎందుకు చెప్పండి? నేను అత్తయ్య కలిసి పకోడీ వ్యాపారం చేస్తాం. మామయ్య ఇంటి దగ్గరే ఉంటూ పిల్లల్ని చూసుకుంటాడు. అప్పుడు నీకు కుటుంబ బాధ్యత భారం కాకుండా ఉంటుందని anamika వదిన చెప్పినప్పుడైనా, ఆ చెప్పినప్పుడు క్షణం పాటు ఆలోచించుంటే నేనిక్కడికి వచ్చేవాణ్ణే కాదు ఆనంద్. కానీ ఆ క్షణంలో నాకు అమ్మా నాన్న, భార్య, పిల్లలు ఎవరూ గుర్తుకు రాలేదు. వాళ్ళని వదిలిపెట్టి దూరంగా వెళ్తే బాగుంటుందనిపించింది. అందుకే అందరూ పడుకున్న తర్వాత ఈ దుబాయ్ ట్రైన్ ఎక్కి ఇక్కడికి వచ్చాను. రెండు రోజులు ప్లాట్ఫామ్ మీద పడుకున్నాను. పని కోసం చూస్తుంటే నువ్వు కలిశావు. నీకు anamika వదినిచ్చినట్టుగా నాకు నా భార్య వాసంతి బాగా సపోర్ట్ ఇచ్చుంటేనా నేను ఈ దుబాయ్ వచ్చేవానే కాదు రమేష్. వాసంతికి డబ్బు పిచ్చి బాగా ఉండేది. ఎంత డబ్బు తెచ్చినా ఇంకా ఇంకా డబ్బు కావాలని గొడవ చేసేది. వాసంతి పోరు భరించలేక నేను ఇలా దుబాయ్కి వచ్చాను. ఇక్కడికి వచ్చి నెల రోజులు గడిచిపోయింది. ఇంతవరకు ఇంటికి ఫోన్ చేయలేదు. అమ్మా నాన్నలు, భార్య పిల్లలు ఎలా ఉన్నారోనని మాట్లాడిందే లేదు. ఇప్పుడు వాళ్ళు అక్కడ ఎలా ఉన్నారో ఏమో అంటూ రమేష్ బాధగా కన్నీళ్లు పెట్టుకున్నాడు. బెడ్ మీద కూర్చుని బాధపడుతున్న కోడలు anamika దగ్గరికి అత్తగారు శారద వచ్చింది.
కోడ్లా, ఇప్పుడు నువ్వెంత బాధపడినా విరక్తితో వెళ్ళిన కొడుకు తిరిగి మన కోసం రాడు, మన కష్టాలు తీర్చడు. కొడుకు ఇంట్లో నుంచి వెళ్ళిపోయి నెల కావత్తుందే, ఎంతవరకు ఫోన్ లేదంటే బాబు రమేష్కి మన మీద అంత విరక్తి కలిగింది. మీకోసం నాకోసం కాకపోయినా పిల్లల కోసమైనా వస్తాడని ఈ నెల రోజులుగా ఎంతో ఆశతో ఎదురు చూస్తున్నానత్తయ్య. కోడలా, కొడుకు కోసం చూసి చూసి మన కళ్ళు నొప్పులు రావాలే తప్ప వెళ్ళిన కొడుకు మాత్రం తిరిగి రాడు. ఇప్పుడు మనం విరక్తితో వెళ్ళిపోయిన కొడుకునే తలుచుకుంటూ బాధపడ్డం కాదు కదా కోళ్ళ చెయ్యాల్సింది. పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచించాలని అంటున్నారా అత్తయ్య? అవును కోళ్ళ, పోయిన కొడుకు కోసం ఉన్న పిల్లల భవిష్యత్తుని బలి చేయడం కరెక్ట్ కాదు కదా తల్లి. చేతనైన పని ఏమైనా ఉంటే చేసుకుంటా మనం బతకాలి, పిల్లల్ని కూడా బతికించుకోవాలి. చేతనైన పనంటే అత్తయ్య నాకు వంట చేయడం తప్ప ఇంకో పనే రాదు. ఎక్కడైనా వంట మనిషి కావాలంటే చెప్పండి అత్తయ్య, నేను వెళ్తాను. సరే కాని కోళ్ళ, ఇంటి బయట కూర్చున్న మీ మామయ్య పిలిచాడు. నువ్వు బాధపడతా ఉండడం చూసి నేనొచ్చిన విషయం మర్చిపోయా. పద కోళ్ళ, మీ మామయ్య ఎందుకు పిలిచాడో ఏమో
అని శారద అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. anamika కూడా అక్కడి నుంచి బయటకు వచ్చింది. ఇంటి బయట కుర్చీలో ప్రసాద్ కూర్చుని ఉంటాడు.
అతని పక్కనే శారద నిలబడి ఉంటుంది.
మావయ్య రమ్మన్నారంట.
అవును తల్లి, ఇప్పుడు మనం రమేష్ గురించి తలుచుకొని బాధపడ్డం వల్ల ఎలాంటి ప్రయోజనం ఉండదు తల్లి. నువ్వెలాగూ వంటలు బాగా చేస్తావు, ఏదైనా వ్యాపారం చేస్తావా కోళ్ళ?
వామ్మో, నేనా వ్యాపారమా? నా వల్ల కాదు మావయ్య. భయపడక్కోళ్ళ, నేను మీ మావయ్య పిల్లలం ఇలాగ అందరం కలిసి చేసుకుందాం. ఎక్కడైనా నీకు నేను మీ మావయ్య అండగానే ఉంటాం. అలా అయితే సరే అత్తయ్య, మీరుంటే నేను ఏ వ్యాపారమైనా చేస్తాను.
మంచిది కోళ్ళ, ఇలాగే ధైర్యంగా ఉండాలి. చెప్పు తల్లి, ఏ వ్యాపారం చేస్తావు, ఎంత ఖర్చు అవుద్ది, ఎక్కడ చేస్తే బావుంటుందో ఆలోచించుకో తల్లి.
మావయ్య, అసలేది chalikalam, ఏదైనా వేడివేడిగా ఉంటేనే తింటారు. అదీ కాక నేను చికెన్ పకోడీ బాగా చేస్తాను కాబట్టి చికెన్ పకోడీ వ్యాపారం చేద్దాం మావయ్య.
అలాగే కోళ్ళ, నువ్వేమంటావు శారదా?
కోడలు చెప్పింది బాగుందండి. మన కోడలో అన్ని వంటలు బాగానే చేసుద్ది. అందులో చికెన్ పకోడీ మరింత బాగా చేసుద్ది. చికెన్ పకోడీ వ్యాపారమే చేసుకుందాం.
కోళ్ళ, ఇప్పుడు మనం చికెన్ పకోడీ వ్యాపారం చేయడానికి ఎంత ఖర్చవుద్ది, అందుకేమేం కావాలి అని ప్రసాద్ అడగ్గానే anamika వివరంగా చెప్పింది. ప్రసాదు వాటిని తీసుకురావటానికి ఇంటి నుంచి బయలుదేరుతాడు. రెండు రోజులు గడిచిన తర్వాత anamika మెయిన్ రోడ్ పక్కన చిన్నపాటి పాక వేసుకొని వేడివేడి చికెన్ పకోడీ అమ్ముతూ ఉంటుంది. ప్రసాదు డబ్బులు తీసుకుంటూ ఉంటాడు. శారద, పిల్లలు హరీషు, భవ్యలు సర్వీస్ చేస్తూ ఉంటారు. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. కొడుకు సంపాదన లేని శారద కుటుంబం నెల రోజుల పాటు ఆర్థికంగా ఇబ్బందులు పడినా ఇప్పుడు కోడలి సంపాదనతో మళ్లీ సంతోషంగా సాగుతూ ఉంటుంది వారి జీవనం. ఆ రోజు చలి తీవ్రత ఎక్కువగా ఉండటంతో అత్తాకోడళ్లు శారదా, anamika ఇద్దరూ చికెన్ పకోడీ వ్యాపారం చేస్తూ ఉంటారు.
వేడివేడి చికెన్ పకోడీ రెడీ అవుతుంది. రండి బాబూ రండి, తాజా తాజా చికెన్ పకోడీ. ఈ చలిని తట్టుకోవాలంటే గరం గరం చికెన్ పకోడీని తినాల్సిందే. ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ తింటారు
అంటూ anamika చికెన్ పకోడీ చేస్తూ ఉంటుంది. వేడివేడిగా ఉన్న చికెన్ పకోడీ తినటానికొచ్చిన వాళ్ళకి శారద సర్వీస్ చేస్తూ ఉంటుంది. అలా సమయం గడుస్తూ ఉంటుంది. రాత్రి పదిన్నరకు తోపుడు బండి మీద సామాన్లు పెట్టుకుని ఇంటికి వెళ్తూ ఉంటారు. దారిలో ఒకచోట పిచ్చోళ్లా తయారైన రమేష్ నిలబడి అనామికాని చూస్తూ ఉంటాడు. anamika భయపడుతూ,
అత్తయ్య. మనం ఈ దారి వెంట కాకుండా ఇంకో దారి వెంట ఇంటికి వెళ్దాం అత్తయ్య, పదండి అత్తయ్య. మళ్ళీ ఆ పిచ్చోడు నిన్నే చూస్తున్నాడా? అవును అత్తయ్య, అదిగో అక్కడ నిలబడి నన్నే చూస్తున్నాడు. నేను చూడను కోళ్ళ, నువ్వదిగో ఉన్నాడని చెబుతావు, నేను అక్కడ చూస్తాను. నాకేమో ఏ పిచ్చోడు కనిపించడు. ఇప్పుడు చూడండి అత్తయ్య, ఖచ్చితంగా ఉంటాడు.
అని చెప్పగానే శారద అటువైపు చూస్తుంది. అక్కడ రమేష్ ఉండడు. కోపంగా anamika వైపు చూస్తుంది శారద. anamika ఏమీ మాట్లాడకుండా ముందుకు వెళ్తూ ఉంటుంది.
కొంత దూరం వెళ్ళి వేరొక దారి వెంట అత్తాకోడలు తిరిగి రమేష్ వెనక నుంచి వస్తారు. రోడ్డు మీద కూర్చొని బాధపడుతున్న రమేష్ని చూస్తారు.
అత్తయ్య, నేను చెప్పిన పిచ్చోడితనే. ఇప్పటికైనా నా మాటను నమ్మి ఇలా తిరిగొచ్చి పిచ్చోడిని పట్టుకున్నారు
అని anamika చెప్పడంతో శారద క్షణం కూడా ఆలస్యం చేయకుండా ఆ పిచ్చోని బాగా కొడుతుంది. రమేష్ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటాడు. శారద కొట్టి కొట్టి అలసిపోతుంది.
రేపటి నుంచి నువ్వెక్కడ కనిపించకూడదు. ఎల్లు, ఎక్కడికైనా ఎల్లు. ఎక్కడే కనుకుంటే తెలిసిన వాళ్ళని పిలిపించి కాళ్ళు చేతులు పనిచేయకుండా చేస్తాను. ఎల్లు
అని గట్టిగా వార్నింగ్ ఇస్తుంది. కొడుకెలా ఉన్నా, ఎక్కడ ఉన్నా, ఎంతమందిలో ఉన్నా ఎన్నాళ్ళకైనా తల్లి గుర్తుపడుతుంది. కానీ నన్ను ఆరు నెలలకే మా అమ్మ గుర్తుపట్టలేకపోతుంది. అంటే నేనెంత పిచ్చోళ్ళ ఉన్నానో అర్థమవుతుంది అని చెప్పగానే శారద anamika షాక్ అవుతారు. రమేష్ అక్కడి నుంచి వెళ్ళిపోతుంటే అత్తాకోడలు తేరుకొని అలా వెళ్తున్న రమేష్ దగ్గరికి వస్తారు. రమేష్ని చూస్తారు. కన్నీళ్లు పెట్టుకుంటూ
బాబు రమేషు, ఇట్ట తయారయ్యేవేంట్రా? నిన్నిలా చూడ్డానికైనా నేనింక బతుకున్నది. అయ్యో దేవుడా, ఏమిటయ్యా నాకు ఈ పరీక్ష
అంటూ ఏడుస్తూ ఉంటుంది. రమేష్ ఏడుస్తూ, anamika, పిల్లలు ఎలా ఉన్నారు అని అడగ్గానే anamika దుఃఖం అంతా ఇంత కాదు. రమేష్ని హత్తుకొని బాధ మొత్తం తీరేలా ఏడ్చింది. పావుగంట తర్వాత పిచ్చోళ్ళ తయారైన రమేష్ని తీసుకుని అత్తాకోడలు ఇంటికొచ్చారు. ప్రసాదు రమేష్ని చూసి గుర్తుపట్టాడు. సంతోషంగా, బాబు రమేషు, నాన్న అంటూ ఒకరిని ఒకరు హత్తుకున్నారు, ఏడ్చుకున్నారు. కొంత సమయం తర్వాత రమేష్ని తీసుకుని అందరూ ఇంట్లోకి వెళ్లారు. అమ్మా, ఆకలిగా ఉందమ్మా అని రమేష్ అడగ్గానే శారద తల్లి మనసు తల్లడిల్లింది. క్షణం కూడా ఆలస్యం చేయకుండా అన్నం కూర వేసుకుని శారద రమేష్ దగ్గరికి వచ్చింది.
తిను బాబు తిను, ఎన్నాళ్ళు ఎక్కడున్నావో ఏం తిన్నావో తినరా బాబు, కడుపు నిండా తిను
అని తినిపిస్తూ ఉంటుంది. రమేష్ కడుపు నిండుగా అన్నం తింటాడు. పడుకున్న పిల్లల దగ్గరికి వెళ్ళి చూస్తాడు. హరీషు భవ్యల్ని చూడగానే రమేష్కి కన్నతండ్రి ప్రేమ పొంగిపోయింది. ప్రేమగా పిల్లల్ని తడిమాడు. anamika అక్కడికొచ్చింది. రమేష్ అనామికాని చూసి, ఆ రోజు నువ్వు చెప్పినట్టు నేను ఆగిపోతే బావుండేది. నన్ను మన్నించు anamika. నేను లేని ఈ ఆరు నెలలు ఎంతో నరకం అనుభవించుంటారు
అంత మాట అనకండి. ఎక్కడికి వెళ్ళినా ఎంతకాలం వెళ్ళినా ఇంటికి మళ్ళీ మా కోసం మేం కావాలని వచ్చారు. మాకదే సంతోషం
అని ఇద్దరూ ప్రేమగా మాట్లాడుకుంటూ ఉంటారు. అలా ఆ రోజు గడిచిపోయింది. మరుసటి రోజున రమేష్ కటింగు గడ్డం చేయించుకుని అందంగా కనిపిస్తాడు. anamika చూసి మురిసిపోతుంది.
నాన్నా, మమ్మల్ని వదిలిపెట్టి ఎక్కడికి వెళ్ళావు నాన్నా? అవును నాన్నా, ఇన్నాళ్ళకి మళ్ళీ మేం గుర్తుకొచ్చామా నాన్నా?
అసలు మిమ్మల్ని నేను మర్చిపోతే కదా పిల్లలు, మీరు నాకు గుర్తు రావటానికి. మీరు నా ప్రాణం, నా జీవితం అని చెప్పి పిల్లల్ని ప్రేమగా దగ్గరికి తీసుకుంటాడు. ఇక ఆ రోజు నుంచి రమేష్ సహాయం చేస్తుంటే anamika చికెన్ పకోడీ వ్యాపారం బ్రహ్మాండంగా చేస్తూ ఉంటుంది.
మట్టింట్లో ఉంటూ కూలి పనులు చేసుకుంటూ అలా వచ్చిన డబ్బులతో భవ్య, కావ్య అనే కూతుళ్ళని పోషించుకుంటున్న anamika ఇంటికి తన భర్త రమేష్ వచ్చాడు.
మీరిక్కడికి ఎందుకొచ్చారు? వచ్చేటప్పుడు మీ అమ్మగారికి చెప్పే వచ్చారా, లేదంటే చెప్పకుండా వచ్చారా?
anamika, ఏమైనా ఉంటే ఇంటికెళ్ళిన తర్వాత మాట్లాడుకుందాం, పద.
ఈ మట్టిల్లే నా ఇల్లు. నేనిక్కడి నుంచి ఎక్కడికి రాను. ఇలాగే కూలి పనులు చేసుకుంటూ నా ఇద్దరి బిడ్డల్ని సాదుకుంటూ ఉంటాను. ఉన్నంతలో చదివించుకుంటాను. మీరు మీ ఇంటికి వెళ్ళండి.
ఇప్పుడు నువ్వొచ్చి మా కాళ్ళు పట్టుకొని మన్నించండి అత్తయ్య, ఇంకెప్పుడు మీ మాటకి ఎదురు మాట్లాడను, మీకిష్టం లేని ఏ పని నేను చేయనని చెప్పటానికి నీకేమవుతుంది anamika?
నేను దొంగతనం చేయలేదండి. ఇద్దరు ఆడపిల్లలు ఎదుగుతున్నారు, ఖర్చులు కూడా పెరుగుతూ ఉంటాయి. నేను కొంత సహాయం చేద్దామని ఇంటి దగ్గర నాకొచ్చిన కుట్టు మిషన్ పనిచేసుకుంటున్నాను. అది పెద్ద తప్పన్నట్టు నన్ను నా పిల్లల్ని ఇంట్లో నుంచి నెట్టేసినప్పుడు ఈ ప్రేమ ఎందుకు అడ్డుపడలేదు?
anamika, నీకు తెలుసు కదా, మా ఇంట్లో మా అమ్మ మాట నెగ్గాలి. మా అమ్మ మాటకి ఎవరైనా ఎదురు చెప్తే ఇంకేమైనా ఉందా?
అందుకే నేనిప్పుడు అక్కడికి రానని చెప్తున్నాను. నన్ను వదిలిపెట్టండి. ఇక మీరు మీ ఇంటికి బయలుదేరొచ్చు.
ఇలాంటి పట్టింపులు పెట్టుకుంటే ఎలా anamika? కనీసం పిల్లల కోసమైనా ఆలోచించి ఇంటికి పద anamika
అవి నన్ను అడిగినట్టు అత్తయ్యని అడగండి. అప్పుడు అత్తయ్య ఏమని సమాధానం చెబుతుందో వినండి.
అని anamika చెప్పగానే రమేష్ అక్కడి నుంచి మౌనంగా వెళ్ళిపోతాడు. anamika రమేష్ని చూస్తూ
తల్లంటే గౌరవం ఉండాలి, భార్య అంటే ప్రేముండాలి, పిల్లలంటే ప్రాణం ఉండాలి. అంతేకాని తల్లే సర్వస్వం కాదు కదా
అని అనుకుంటూ ఉండగా అంగన్వాడీ కార్యకర్త శ్యామల అక్కడికొచ్చింది.
ఏమైందన్నా మీక? ఏదో అంటున్నట్టున్నావు. రాక్క, టౌన్ నుంచి ఇప్పుడే వస్తున్నావా? ఆ అవుననామిక, మండల అధికారికి నీ పేదరికం గురించి, నువ్వు చెయ్యాలనుకుంటున్న పని గురించి చెప్పాను. కుట్టు మిషన్ ఇచ్చారు
అని శ్యామల చెప్పగానే anamika సంతోషపడింది.
అక్క, మీ సహాయాన్ని నేను ఎప్పటికీ మరచిపోలేను. నేను బ్రతికినంతకాలం మిమ్మల్ని గుర్తు పెట్టుకుంటాను. అయ్యో anamika, ఒకరికి ఒకరం సహాయం అంతే. ఆటో సీనికి చెప్పాను, ఆ మిషన్ని తీసుకొస్తూ ఉంటాడు. నువ్వెళ్ళి నీళ్లు తీసుకురా. ఇప్పుడే తీసుకొస్తానక్కా.
అని anamika లోపలికి వెళ్తుంది. ఆటోలో కుట్టు మిషన్ తీసుకుని సీను వచ్చాడు.
శ్రీను, ఆ అరుగు మీద పెట్టు.
అలాగే మేడం అని సీను అరుగు మీద పెట్టి వెళ్ళిపోతాడు. anamika వాటర్ తీసుకొచ్చి శ్యామలకిచ్చింది. అరుగు మీదున్న కుట్టు మిషన్ని చూసి anamika ఎంతగానో సంబరపడింది.
ఇక ఈ రోజు నుండి ఈ కుట్టు మిషన్ని కుట్టుకుంటూ నీ పిల్లల్ని బాగా చూసుకో anamika. ఇంకా ఇంకా బాగా చదివించు. ఏవైనా సహాయం కావాలంటే మొహమాట పడకుండా నాకు ఫోన్ చేయి. తప్పకుండా చేస్తానక్కా.
అని చెప్పటంతో శ్యామల అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఆ రోజు నుంచి anamika కుట్టు మిషన్ కుట్టుకుంటూ తన పిల్లల్ని సంతోషంగా చూసుకుంటుంది. ఒకరోజు ఆఫీస్లో రమేష్ వర్క్ చేయకుండా దిగాలుగా కూర్చొని ఉంటాడు. అది చూసి తన కొలీగ్ సురేష్ అక్కడికొచ్చాడు.
ఎరా, నేను టీకెళ్తున్నాను, వస్తావా? నా వర్క్ ఇంకా అవలేదురా, నువ్వెళ్ళు. నేను తర్వాత నేను తర్వాత టీ తాగుతానులే. నీ వర్క్ ఎందుకు కంప్లీట్ అవటం లేదో, నువ్వెందుకు దిగాలుగా ఉన్నావో అని సురేష్ చెప్తూ ఉండగా రమేష్ మధ్యలోనే కల్పించుకొని, నీకు తెలుసంటావు అంతే కదరా? అవునరా, కట్టుకున్న భార్యని కన్నపిల్లల్ని కాదనుకొని ఎన్ని రోజులు ఇలా ఒంటరిగా బాధపడతావు చెప్పు. నేను మా అమ్మ మాటని కాదనలేకపోతున్నానురా, ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఇలా చూడరా, అమ్మ జన్మనిస్తే భార్య జీవితాన్ని ఇస్తుంది. నీకున్న రెండు కళ్ళల్లో ఒక కన్ను లేకపోయినా ఈ లోకంలో నువ్వు గుడ్డివాడివేరా. ఇంట్లో అమ్ముండాలి, నీ జీవితంలో భార్య ఉండాలి, పిల్లలు ఉండాలి. అప్పుడే మన జీవితం, మన కుటుంబం కళకళ్లాడుతూ ఉంటుంది, మనం సంతోషంగా ఉంటాం. ఎప్పుడు చెయ్యాల్సిన పనిని అప్పుడు ప్రశాంతంగా పూర్తి చేసుకుంటూ ముందుకెళ్ళగలుగుతాం. రేయ్, ఇవన్నీ నాకు తెలుసు, కానీ ఇవన్నీ వినటానికే బావుంటాయి. నువ్వు చెప్పినంత తేలిక కాదురా జీవితంలో అన్వయించటం. ఒరే, మనం పెళ్లికి ముందు మన పనులు మనం చేసుకోకపోతే అమ్మ తిట్టి, కోపమొస్తే ఓ రెండు దెబ్బలు కొట్టి మన పనులు చేసేది. కానీ భార్య అలా కాదురా. మనం కొట్టినా తిట్టినా భరిస్తూ భర్తే ప్రపంచం అనుకుని అడక్కుండానే మనకు కావాల్సినవన్నీ చేసి పెడుతుందిరా. రే, ఇప్పుడు మాత్రం anamika ఆ పనులన్నీ చేయట్లేదని నేనేమన్నా అన్నానా? మనం బయట నుండి ఎంత బాధగా ఇంటికెళ్ళినా ఇంట్లో పిల్లలు మాట్లాడే మాటలు, వాళ్ళు చేసే అల్లరి మనసుకి ఎంత ఆనందాన్నిస్తాయో కదరా. ఒరే, నాకు నా భార్య పిల్లలతో సంతోషంగానే ఉండాలనుందిరా. కానీ అమ్మా. అరే, మళ్ళీ అమ్మా అంటావు. నేనెంత చెప్తున్నా నీకు అర్థం కావటం లేదు. నిన్ను కట్టుకున్నందుకు anamika, నీ కడుపున పుట్టినందుకు ఆ పిల్లలు ఎంతో బాధని భరిస్తున్నారు. సురేష్, నిజమేంటో తెలుసుకుని మాట్లాడు. నువ్వు నన్ను దోషం చేయకు. నేనేమీ వాళ్ళని ఇబ్బంది పెట్టట్లేదు. మా అమ్మ వెళ్ళమంది, తను వెళ్ళిపోయింది. రేయ్, నువ్వింకో మాట మాట్లాడుకో. భార్యని చూసుకోవాలి, తల్లిని చూసుకోవాలి, అంతే తప్ప ఒకరి కోసం ఇంకొకరిని వదులుకోవటం కరెక్టేనా? కాదురా. anamika దగ్గరికెళ్ళి బ్రతిమిలాడాను, ఇంటికి రా anamika, అందరం కలిసే ఉందామని. ఎంత చెప్పినా తను నా మాట వినట్లేదు, ఇంటికి రావట్లేదు. ఏం చేయమంటావు? anamika రావట్లేదంటే అంతలా తన మనసు గాయపడిందిరా. అక్కడ anamika తనకు నచ్చిన పని చేసుకుంటూ ఇద్దరు పిల్లలు చదివిస్తుంది. తనక్కడ ఎన్ని కష్టాలు పడుతుందో ఏసీ గదిలో కూర్చున్న నీకు తెలుస్తుందా? తనకి కుట్టు మిషన్ కుట్టడం వచ్చు కదా, అదే పని చేస్తుంది అని చెప్పగానే సురేష్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. టీవీ చూస్తున్న శారద దగ్గరికి ప్రసాద్ ఆవేశంగా వచ్చాడు. టీవీని ఆఫ్ చేశాడు. కోపంగా చూస్తూ ఉంటుంది శారద. ఏంటే, ఏంటంత కోపంగా చూస్తున్నావు?
నన్ను ఏ అంటున్నారా?
వేగాదు అంటాను, ఇంకా ఎక్కువ కూడా అంటాను. ఎక్కువ మాట్లాడితే కొడతాను కూడా చూడు అని శారదని ఎలా పడితే అలా కొడతాడు. ఆ దెబ్బలు తట్టుకోలేక, అక్కడ ఏర్పడిన వాతల మంటలు భరించలేక కన్నీళ్లతో ప్రసాద్కి దన్నం పెడుతూ ఇలా అంటుంది.
మీకు దండం పెడతా, నన్ను వదిలిపెట్టండి.
కొడుకు కోడలు కలిసిమెలిసి ఉండాలని ఏ తల్లైనా కోరుకుంటుంది. నువ్వు మాత్రం కోడల్ని మాట వినకుండా కుట్టు మిషన్ కొడుతుందని కక్షగట్టి ఇంట్లో నుంచి ఇద్దరి పిల్లలతో కలిసి నెట్టేస్తావా? నీకసలు మేం భయపడాలా?
వద్దు, నాకేమి ఎవరు భయపడొద్దు. ఇక నుంచి మీరు చెప్పినట్టు నేనింటాను
అని శారద అనటంతో ప్రసాదిక తన ఆవేశాన్ని తగ్గించుకుంటాడు. ఇలాగే సమయం గడుస్తూ ఉంటుంది. సాయంత్రం అవుతుంది. భవ్య, కావ్య ఇద్దరూ స్కూల్ నుంచి ఏడ్చుకుంటూ ఇంటికొచ్చారు. anamika తల్లి మనసు తల్లడిల్లిపోయింది.
ఏమేం తల్లులు, ఎందుకమ్మా ఏడుస్తున్నారు? మమ్మీ, మా స్కూల్లో ఒక రిచ్ అమ్మాయి ఉంది. తను ఖరీదైన మంచి బట్టలు వేసుకుని స్కూల్కి వస్తుంది. అసలు ఎప్పుడు స్కూల్ డ్రెస్ వేసుకుని రానే రాదు. తన డాడీ పెద్ద బిజినెస్ మ్యాన్ అని, వాళ్ళ దగ్గర చాలా డబ్బులు ఉన్నాయని, ఏ డ్రెస్ కావాలంటే ఆ డ్రెస్ వేసుకుంటానని, మీలాగా ఇలా మాసిన బట్టలు వేసుకోనని ఎగతాళి చేస్తుంది. అందరి ముందు అదోలా మాట్లాడుతుందమ్మా. మాకు చాలా బాధగా ఉంటుంది మమ్మీ. అయినా మేమేం చేయాలి చెప్పు. మాకు మా నాన్నుంటే ఇలాంటి బట్టలు కాకుండా ఉన్నంతలో మంచి బట్టలు కొనిచ్చేవాడు కదా మమ్మీ. కానీ నాన్న ఇక్కడికి రాడు, మనల్ని ఎక్కడికి తీసుకెళ్ళడు, ఇలాంటి బట్టలు కొనివ్వడు. తను అలాగే హేళన చేస్తూ ఉంటుంది. మనం ఇలాగే బాధలు పడుతూ ఉండాలి. పద భవ్య, ఇంట్లోకి వెళ్ళి హోంవర్క్లు చేసుకుందాం
అని పిల్లలు బాధగా ఇంట్లోకి వెళ్తారు. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. ఒక రోజున anamika బాధగా కన్నీళ్లు పెట్టుకుంటూ,
అయ్యా శివయ్య, ఇప్పుడు నేను వెండి బంగారపు డ్రెస్లను నా కూతుర్లకి ఎక్కడి నుండి తీసుకొచ్చి ఇవ్వగలను తండ్రి? ఏదోలా పిల్లలు నన్ను అర్థం చేసుకునేలా చెయ్యి శివయ్య
అని మనసులోనే వేడుకుంటుంది anamika. అంతే, anamika కుట్టు మిషన్ మాయమైపోతుంది. అక్కడ ఎదురుగా ఆ శివయ్య ముఖం ప్రత్యక్షమవుతుంది. అది చూసి anamika సంబరంగా ఎంతో ఆనందంగా దండం పెట్టుకుంటుంది. anamika, ఇక నుంచి ఈ కుట్టు మిషన్ ఒక మాయా కుట్టు మిషన్. నీకు ఎలాంటి డ్రెస్సులు కావాలంటే అలాంటి డ్రెస్సులు బయటికొస్తాయి. ఎలా కుట్టాలని చెప్తే అలా చకచకా కుట్టేసిస్తుంది.
నిజమా శివయ్య?
పరీక్షించుకో anamika అని చెప్పి తిరిగి మిషన్లా మారిపోతాడు. anamika ఏదో ఒక క్లాత్ పెట్టి,
అయ్యా, నా ఇద్దరు కూతుర్లకి ఒక వెండి డ్రెస్, మరొకరికి బంగారపు డ్రెస్ కావాలి
అని చెప్పటంతో కుట్టు మిషన్ నుండి వెండి డ్రెస్ ఒకటి, బంగారపు డ్రెస్సు మరొకటి వస్తాయి. వాటిని తీసుకొని ఇంట్లోకి వెళ్తుంది. దిగాలు ముఖాలతో హోంవర్క్ చేసుకుంటున్న పిల్లల్ని చూసి జాలిగా ఇలా అంటుంది,
పిల్లలు, ఇలా చూడండి, నేను మీకోసం ఏం తీసుకొచ్చానో
అని చెప్పగానే పిల్లలిద్దరూ చూస్తారు. వెండి బంగారం రంగుల్లో డ్రెస్సులుంటాయి. పిల్లలు సంతోషపడతారు. ఆశ్చర్యంగా,
ఇదెలా సాధ్యం మమ్మీ? అంతా దేవుడు చూసుకుంటాడు పిల్లలు. రేపు మీరు స్కూల్కి వెళ్ళేటప్పుడు ఈ వెండి బంగారపు డ్రెస్లను వేసుకుని వెళ్ళండి, సరేనా?
సరే మమ్మీ, ఎవరైనా వీటి గురించి అడిగితే ఏం చెప్పాలమ్మా? మా ఇంట్లో మాయా కుట్టు మిషన్ ఉందని చెప్పండి చాలు.
అలా రోజు గడిచిపోతుంది. మరుసటి రోజున కావ్య, భవ్య వెండి బంగారు డ్రెస్సులు వేసుకుని స్కూల్కి వెళ్తారు. అక్కడ అందరూ ఆ రిచ్ అమ్మాయిని వదిలిపెట్టి వెండి బంగారు డ్రెస్సులు వేసుకున్న భవ్య, కావ్యల గురించే మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక ఆ రోజు మధ్యాహ్నం వేళ శారదా, రమేష్లు anamika ఇంటికొచ్చారు. అనామికతో మాట్లాడి కాంప్రమైజ్ చేసి పిల్లలను అనామికని తీసుకుని తమ ఇంటికి వెళ్ళిపోతారు. అక్కడ anamika మాయా కుట్టు మిషన్ని నమ్ముకొని వెండి బంగారు డ్రెస్సులు కుట్టుకుంటూ వాటిని అమ్ముతూ సంతోషంగా జీవిస్తూ ఉంటుంది.